ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్లకు నోటి దురుసు తగ్గడం లేదు. తాజాగా ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ michael vaughan భారత క్రికెట్ జట్టుపై మరోసారి నోరు పారేసుకున్నాడు. ఐసీసీ టోర్నీలో గత పదేళ్లుగా టీమిండియా విజేతగా నిలవకపోయిందంటూ విమర్శలు గుప్పించాడు. ప్రతిభా వనరులకు కొదవలేకున్నా టీమిండియా ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయిందని విమర్శించాడు. పదేళ్లుగా భారత్ ఏ టోర్నీ కూడా గెలవలేదని, ఆ జట్టు వల్ల ఏదీ కాదన్నాడు. టీమిండియా చివరిగా ఎప్పుడు గెలిచిందని ప్రశ్నించాడు. నిజానికి తమ దగ్గర ఉన్న టాలెంట్తో టీమిండియా ఎన్నో విజయాలు అందుకోవాలని, కానీ అలా జరగలేదన్నాడు. ఆస్ట్రేలియా పర్యటనలో మాత్రమే టీమిండియా రెండుసార్లు టెస్టు సిరీస్ గెలిచిందన్నాడు. వన్డే ప్రపంచ కప్, టీ ట్వంటీ ప్రపంచ కప్, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలవలేకపోయారని, భవిష్యత్తులో కూడా భారత్ ఐసీసీ టోర్నీలో గెలుస్తారని తాను అనుకోవడం లేదంటూ వాన్ వ్యాఖ్యానించాడు. అయితే వాన్ చేసిన కామెంట్స్ పై భారత అభిమానులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఒకరిని విమర్శించే ముందు తమ సంగతి చూసుకోవాలంటూ కౌంటర్ ఇస్తున్నారు. michael vaughan ముందు తన సొంత జట్టు ఏం సాధించిందో చూసుకోవాలని రివర్స్ అటాక్ చేశారు. ఇటీవల వన్డే ప్రపంచ కప్లో ఇంగ్లాండ్ ఎంత చెత్తగా ఆడిందో అందరు చూశారంటూ టీమిండియా ఫ్యాన్స్ గుర్తు చేస్తున్నారు. డిఫెండింగ్ ఛాంపియన్షిప్ గా బరిలోకి దిగిన ఇంగ్లీష్ టీం కేవలం మూడే మ్యాచ్లు గెలిచిందన్నారు. తమ కంటే చిన్న జట్లు ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక చేతిలో ఓడిపోవడం వాన్కు గుర్తులేదా అని ప్రశ్నిస్తున్నారు. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, పాక్ మాజీలకు భారత్ జట్టును విమర్శించడమే పనిగా పెట్టుకున్నారంటూ మన మాజీ ఆటగాళ్లు సైతం మండిపడుతున్నారు. గత కొన్నేళ్లుగా వరల్డ్ క్రికెట్లో భారత్ సాధించిన అత్యుత్తమ విజయాలు వారికి కనబడవని, కేవలం వార్తల్లో నిలిచేందుకే ఇలాంటి కామెంట్స్ చేస్తారంటూ కౌంటర్ ఇస్తున్నారు.